నీవే కావాలి, నీవే కావాలి నా యేసయ్యా. సిరి సంపదలు ఎన్ని ఉన్నగాని, పదవులు ఘనతలు ఎన్నో ఉన్నగాని, సిరి సంపదలు ఎన్ని ఉన్నగాని, పదవులు ఘనతలు ఎన్నో ఉన్నగాని, శాశ్వతం కాదే నాకిలలోనా, శాశ్వతం కాదే నాకిలలోనా, శాశ్వతమైనది నీ సన్నిధానం. ఉంటాను, నీతో ఉంటాను నా యేసయ్యా. ప్రేమించువారు ఎందరున్న గాని వారి ప్రేమ శాశ్వతం కాదు. ప్రేమించువారు ఎందరున్న గాని వారి ప్రేమ శాశ్వతం కాదే. అమ్మ నాన్నలు నన్ను విడిచిన గాని, అమ్మ నాన్నలు నన్ను విడిచిన గాని, శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించితివి, శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించితివి. నీవే కావా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధ హల్లెలూయా, హల్లెలూయా. అభిషేకించుమా జీవమా యేసయ్యా, ఆత్మతో నింపుమా, అభిషేకించుమా స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము స్తోత్రము యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. జీవమా యేసయ్యా, ఆత్మతో నింపుమా, అభిషేకించుమా. జీవమా యేసయ్యా, ఆత్మతో నింపుమా, అభిషే మెడగది కుమ్మరించిన ఆత్మవలే, పరిశుద్ధాగ్ని జ్వాలవ మెడగది మీద అపోస్తులపై కుమ్మరించిన ఆత్మవలే, వలే నీ ప్రేమను కుమ్మరించుము. స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్ర స్తోత్రము స్తోత్రము యేసయ్యా. ఆరాధన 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 నీకే. అభిషేకించుమా జీవమా యేసయ్యా, ఆత్మతో నింపుమా. అనుదినము నీ దివ్య సేవలో అభిషేకం దయచేయుమా. పలు దిశలు సువార్త ప్రకటింప నీ ఆత్మను కుమ్మరించుము. అనుదినము నీ దివ్య సేవలు వార్త ప్రకటింప నీ ఆత్మను కుమ్మరించుము. స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. జీవమా యేసయ్యా, ఆత్మతో నింపుమా, అభిషేకించుమా. జీవమా యేసయ్యా, ఆత్మతో నింపుమా, అభిషేకించుమా. స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. స్తోత్రము స్తోత్రము యేసయ్యా, యేసయ్యా, స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన జీవమా జీవమా యేసయ్యా. స్తోత్రము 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 యేసయ్యా, స్తోత్రము యేసయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, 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 ఆరాధన ఆరాధన నీకే. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే.
ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన ఆరాధన నీకే.
యేసయ్యా
ఆరాధన నీకే.
ఆరాధన నీకే. అందరూ చేతులు పైకెత్తి యేసయ్యా ఆత్మతో నింపుమా, అభిషేకించుమా.
యేసయ్యా ఆత్మతో నింపుమా, అభిషేకించుమా,
మరొకసారి జీవమా స్లోగా యేసయ్యా ఆత్మతో నింపుమా, అభిషేకించుమా.
జీవమా యేసయ్యా ఆత్మతో నింపుమా, అభిషేకించుమా.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గతించిన ఈ నెలంతా అనగా ఈ మే నెలలో మొదటి రోజు మొదలుకొని ఈ చివరి ఆఖరుపు దినము వరకు కంటికి రెప్పలా మనల్ని కాపాడిన మన యేసు
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
ఆయన ప్రతిరోజు తన జీవమును అనుగ్రహించి
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మనలను నూతనముగా ప్రతిరోజు నిర్మించి మన ప్రతి అవసరతలను తీరుస్తున్న ఘనుడైనటువంటి యేసుక్రీస్తు సన్నిధానములో ఆరాధిస్తున్న మనందరినీ మన ప్రభు చూస్తున్నాడు కదా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ గడిచినటువంటి ఐదు నెలలలో
స్తోత్రం, హల్లెలూయా,
వాటి గుండా వెళ్ళినటువంటి మనందరినీ మరలా ప్రభు
హల్లెలూయా.
పునర్నిర్మించి, బలపరిచి, లేవనెత్తి, ఆరోగ్యం ఇచ్చి, అనేకమైనటువంటి పర్యాయములు పడిపోతున్న మనలను మరలా లేవనెత్తి తన జీవమును ప్రోక్షించి నడిపిస్తున్న నమ్మదగిన దేవుడు మన నజరేయుడైన యేసుక్రీస్తు అన్న విషయాన్ని మీతో జ్ఞాపకం చేస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా,
రాబోతున్నటువంటి ఆరో నెలలో
హల్లెలూయా, హల్లెలూయా,
తన సేవ పరిచర్యలో మనందరం ఉండాలని నా ప్రభు ఇష్టపడతా ఉన్నాడు.
హల్లెలూయా,
ఇంకెంతకాలం దేవునికి దూరంగా ఉంటూ, ఇంకెంతకాలం దేవుని సన్నిధికి రాకుండా దేవుని సన్నిధిని దొంగిలించి మనం ఏ రీతిగా బ్రతకగలం, ఏ రీతిగా ఉండగలం?
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
ఒకవేళ అనుకుంటూ ఉండొచ్చు. ఇస్తున్న మన దేవుడు మన స్థితిగతులను మార్చి మనల్ని హెచ్చించదగినటువంటి యేసుక్రీస్తు ఆయన ఒక్కడే అన్న విషయాన్ని మీతో జ్ఞాపకం చేస్తున్నా.
పరిశుద్ధానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తోత్రం,
ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడు మన స్తుతి ఆరాధన అంగీకరించి.
తన వాక్కు ద్వారా యవనస్తులను అభిషేకించి మనందరితో సూటిగా తేడికి మాట్లాడుతూ మన దేవునికి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. నీ ఘనమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గతించినటువంటి ఆన్లైన్ ప్రేయర్ మొదలుకొని నిన్ను ఆరాధించడానికి ఇచ్చిన ధన్యత నీకు వందనాలయ్యా. ఇంతవరకు ప్రార్థన ద్వారా మీరు మహిమ పొందారు, పాటల ద్వారా ఆరాధన ద్వారా మహిమ పొందారు, సాక్ష్యాల ద్వారా మహిమ పొందుకొని నీ వాక్య భాగం ద్వారా మా అందరితో సూటిగా తేటగా మాట్లాడి బలపరిచి నడిపించమని వచ్చిన వారందరినీ దీవించమని పొందుకొని ఉన్నాము మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
దేవుడు మన స్తుతి ఆరాధన అంగీకరించి సాక్ష్యం ద్వారా మహిమ పొంది తన వాక్య భాగం ద్వారా మనందరితో సూటిగా తేటగా మాట్లాడుతున్న మన దేవునికి ఆకాశం నుంచి ఎదురు పై మరి చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఉన్నతముగా కనపడతాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కూర్చుందాం. ఆరాధనలో నడిపించినటువంటి మా పాస్టర్ గారికి నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా. సో సమయం గమనించి త్వర త్వరగా సాక్ష్యాల్ని పంచుకోవడానికి సమయం ఇవ్వబడుతుంది కనుక కట్టి కొట్టి తెచ్చే, ఏంటట? కట్టి కొట్టి తెచ్చే అంటే మనం ఏదైతే ఒక పని మీద బయటికి వెళ్తున్నామో ఆ పనిలో శ్రద్ధ కలిగినటువంటి వారికి ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆ పనిని చేయగల వారమై ఉంటాం. అలాగే ఇది సాక్ష్యం సమయం కనుక సాక్ష్యాన్ని ప్రభు ఈ నెలలో చేసినటువంటి కార్యాన్ని చాలా క్లుప్తంగా సమయాన్ని సద్వినియోగం చేసే చేసుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. ఎవరైనా సాక్ష్యం చెప్పేవాళ్ళు ఇక్కడికి వచ్చి చెప్పాలి, అర్థమవుతుందా? అక్కడ నిలబడి చెప్పడం కాదు, ఇక్కడికి వచ్చి చెప్పాలి. ఇక్కడ ఏ చెప్పండి, ఎక్కడ? అది రాహేల్ గారికి బాగా అర్థమైంది. దేవునికి స్తోత్రాలు. మంచిది, సాక్ష్యాలకి సమయం పడుతుంది. మొదటిగా లైన్గా వన్ బై వన్ వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు అనేది వన్ బై వన్ త్వరగా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కూడా వందనాలు. అలాగే పాస్టర్ గారికి, పాస్టర్ గారికి కూడా వందనాలు. కూడి చేరవచ్చిన మరొకసారి మీ సంఘ బిడ్డలందరూ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకోండి. దేవుడు గతించిన నెల నుంచి ఈ నెల వరకు నన్ను, మా కుటుంబాన్ని దేవుడు ఎంతో సజ్జరేఖల కింద కాచి కాపాడిన దేవుడిని నేను ఏమిచ్చుకున్నాను తెచ్చుకోలేను. నా గురించి, మా అమ్మగారి గురించి ప్రార్థన చేస్తున్న మీ అందరిని ప్రార్థన ఇంకా జ్ఞాపకం చేసుకుని, అలా అన్ని గురించి, వదిన గారి గురించి కూడా ప్రార్థన చేస్తున్నారు, జ్ఞాపకం చేసుకుని, అలాగే అక్క గురించి కూడా, అలాగే స్వీట్ గురించి కూడా, స్వీట్ ఆటపాటలు ఇంకా బాగా మాట వినేలాగా మంచి చదువుకొని దేవుడి సన్నిధిలో ఇంకా భయభక్తిలాగా ఎదిగేలాగా నా బిడ్డ గురించి ప్రార్థన చేస్తున్నారు. ఇంకా అక్క గురించి, అక్క గురి కుటుంబం గురించి కూడా ఇంకా ప్రార్థన చేస్తున్నారు. మీ అందరిని ప్రార్థన మీద జ్ఞాపకం చేసుకుని, అలాగే నేను కూడా పనికి వెళ్ళి వస్తున్నాను. అలాగే నా పని అంతా కూడా నేను బాగా చేసి తన సేవలు ఇంకా బలంగా ఉన్నది వాక్యము ఉన్నట్టుగా చెప్పేవారుగా నేనే కాదు, నా తోటి యవ్వన బిడ్డలందరూ కూడా తన సేవలో మేమందరం ముందుకు ఎదిగేలాగా యవన బిడ్డలందరి గురించి ప్రార్థన చేసిన వాళ్ళు కూడా సందులోకి వచ్చి వాళ్ళందరూ కూడా దేవుడి సన్నిధిలో వాళ్ళందరూ ఎదిగేలాగిన చెప్పినా కానీ వాళ్ళందరూ రావట్లేదు. ఇంకా మీ అనుదిన ప్రార్థనకి జ్ఞాపకం చేసుకుని ఇంకా చేస్తున్నారు. ఇంకా జ్ఞాపకం చేసుకోమని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్న. అలాగే రేపు వచ్చే నెల జరుగుతుంది కాబట్టి సంఘ క్షేమాభివృద్ధి కూడిక అది కూడా ఇంకా ఘనంగా జరుగులాగిన ఇంకా వస్తున్న దైవసేవకులందరూ కూడా సంఘానికి మనకి కావాల్సిన వర్తమానాన్ని కూడా ఇంకా బాగా అందించలాగిన సంఘం ఇంకా నానడుగు అభివృద్ధి అవ్వడానికి నాన్నగారు అనుకున్న ప్రతి ఒక్క కోరిక మనము సంఘ బిడ్డలు దాన్ని నెరవేర్చేలాగిన మీరందరూ కూడా మా కుటుంబం గురించి మరొకసారి మీ ప్రభు ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తున్నాను. సాక్ష్యము దేవుడు దీవించును గాక.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాదానికి నా వందనాలండి. అలాగే పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క నెల నా సాక్ష్యం ఏంటంటే, ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దేవుడు ఈ యొక్క ఐదు నెలలు ఎంతగానో ఆయన కాచి కాపాడే ఆయన రెక్కల చాటున నన్ను మా ఇచ్చి రుణం తీర్చుకోలేము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఆయన చేసిన కార్యాలు, మరి ఆయన చేసిన మేలులు, ఆయన చేసిన కార్యాలకి ఏమిచ్చి ఆయన రుణం మేము తీర్చుకోలేమండి. అలాగే ఇంకనూ మా అమ్మ కోసం, మా నాన్న కోసం ప్రార్థన చేయండి. ఇంకా వారికి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి ఇంకా వారి యొక్క పనిలో దేవుడు అనుదినము తోడుండేలాగా మీరు అందరూ మా అమ్మ నాన్న కోసం ప్రార్థించండి. అలాగే మా చెల్లి కోసం కూడా మీరు ప్రార్థన చేస్తున్నారు, ఇంకనూ చేయండి. ఇంజనీరింగ్ మూడు సంవత్సరాలు ఎంతో కంప్లీట్ చేసిందంటే దేవుడు ఎంతగానో తోడై ఉండి మంచి రిజల్ట్స్ దేవుడు ఇచ్చారు. అలాగే ఈ యొక్క నాలుగో సంవత్సరం కూడా చివరి సంవత్సరం, అది కూడా దేవుని చిత్త ప్రకారంగా, అలాగే దేవుని కాపుదలలో ఆయన ఆమె సంపూర్ణంగా పూర్తి చేసి మంచి జాబ్ కూడా వచ్చేలాగా ఇంక మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే నా కోసం కూడా మీరు ఎంతగానో ప్రార్థన చేస్తున్నారు, ఇంకనూ చేయండి. ఇంకనూ ఇంకా సండే స్కూల్ పరిచర్యలు ఇంకా అనేక పిల్లలు వచ్చి ఇంకనూ వాక్యంలో ఎదిగేలాగా, ఇంకా ఇంకా దేవుని వాక్యంలో ఇంకా బహుబలంగా ఎదిగేలాగా మీరు అందరూ జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. ఈ యొక్క చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలండి. పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి, రోజాకు కూడా నా వందనాలు చెల్లించుకున్నాను. కూడి అందరు మీ అందరికీ నా వందనాలు. గతించిన నెల నుంచి ఈ నెల వరకు దేవుడు మా కుటుంబాన్ని, మా అమ్మగారిని, నాన్నగారిని, అక్కని, నన్ను కాచి కాపాడి దేవునికి ఏమిచ్చి రుణం తీర్చుకోలేనండి. అలాగే మా అమ్మగారి కోసం, నాన్నగారి కోసం ఇంకా దేవుడు ఆరోగ్యం ఇచ్చేలాగున, అలాగే మా అక్క కోసం కూడా ప్రార్థన చేయండి. మంచి దైవసేవ కూడా అక్కకు వచ్చేలాగా. అలాగే నా కోసం ప్రార్థన చేసిన రీతిగా నేను థర్డ్ ఇయర్లో అన్ని సబ్జెక్టులు పాస్ అయ్యానండి. అలాగే నా ఫోర్త్ ఇయర్ కోసం కూడా మీరు అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. కాలేజ్ ప్లేస్మెంట్స్లో నాకు జాబ్ రావాలని మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా మా కుటుంబం అందరూ దై దేవుని సన్నిధానంలో ఇంకా గొప్పగా ఎదిగేలాగా ప్రార్థన చేయండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
మొట్టమొదటిగా దేవాది దేవునికి వందనాలండి. ఆత్మీయ తల్లిదండ్రులకి, పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి, ప్రసన్న కుమార్ గారికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా వందనాలమ్మా. మరి గతించిన నెల నుంచి నెల వరకు దేవుడు ఆయన కృపారెక్కల చేత నన్ను, నా కుటుంబాన్ని ఎంతగానో భద్రపరిచారు. ఆయనకి ఏమిచ్చి నేను రుణం తీర్చలేను. ఇంకనూ ఆయన సన్నిధిలో నేను, నా కుటుంబం ఇంకా ఆయనలో ఉండేలాగా మీరందరూ ప్రార్థన చేస్తున్నారు. ఇంకా ప్రార్థన చేయమని అడుగుతున్నాను. నా భర్త కోసం ప్రార్థన చేయండి. అలాగే నా పెద్ద కుమార్తె కొరకు, చిన్న కుమార్తె కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఇంకా ప్రార్థన చేయండి. మరి నవ్య కొరకు అయితే మరి నా ఎంతోమంది పాస్టర్లు మరి ఆ బిడ్డ కొరకు మరి ఒక పాస్టర్ గారిని వెతుకుతూ ఉన్నారు. మరి ఎప్పుడు దేవుని చిత్తమో అయ్యిందో మరి మంచి సేవకుడిని మేము ఆస్తుపాస్తులు వెండి బంగారాలు అయినా అడగట్లేదు, కానీ వాక్య ఉతక స్థానంలో ఉన్న ఒక మంచి సేవకుడిని ఆ బిడ్డకి రావాలని నేను అడుగుతున్నానండి. మరి మరి దేవుడు ఆ బిడ్డకి ఈ యొక్క సంవత్సరంలో మరి ఖచ్చితంగా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మరి మంచి మరి ఇంకా ఫోర్త్ ఇయర్లో ఉంది. మరి ఆ బిడ్డ కూడా మంచి జాబ్ వచ్చేలాగా మరి ముఖ్యంగా బహుబలంగా సాగేలాగా మీరు ప్రార్థన చేయండి. అలాగే మా తమ్ముడు, మా మరదల కోసం కూడా ప్రార్థన చేయండి. మస్కట్లో ఉంది ఆ బిడ్డ ఇప్పుడు. మరి అక్కడి నుంచి కోవిడ్ దేశానికి మరొక ఫ్లైట్ ఎక్కాలంట. ఆ బిడ్డ ప్రయాణం అంతట్లో కూడా క్షేమంగా ఉండేట్టు మీరు ప్రార్థన చేయమని. మా యొక్క పిన్ని గారికి కూడా చాలా బలహీనతగా ఉన్నారండి, గుండెల్లో నొప్పిగా ఉందన్నారు. మరి ఇందాకటి సమయంలో దాసులను అక్కడ పంపించాం, ప్రార్థన చేసి ఇచ్చారు. మరి ఇంకా ఆ బిడ్డకి ఇంకా సంపూర్ణమైన ఆరోగ్యం శక్తి వచ్చేలాగా మీరు అందరూ కూడా మా నాన్నగారి కోసం కూడా ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్ష్యము దేవుడు దీవించునుగాక.
వందనాలు. దైవ జనరల్ కూడా వందనాలండి. మరి దేవుడు గతించిన నెల మన బిడ్డ విషయంలో కూడా దేవుడు ఎంతో గొప్ప మేలు చేశాడండి. అది కేవలం మొదటి మొదటి మొట్టమొదటిగా దేవుడికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకోవాలండి. ప్రార్థన చేసిన దైవజనులకి, దైవజనుల కుటుంబానికి, సంఘ మరి దేవుడు మా ప్రయాణంలో దేవుడు క్షేమం ఇవ్వాలని మీ అనుదిన ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. మరి గతించిన నెల కోసం మరి వదిన గారి కోసం కూడా ప్రార్థించండి. మరి అన్నయ్యకి గ్యాస్ నిప్పని కోసం, పుట్టింటి వారింటి కోసం కూడా మీ అనుదిన ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవాది దేవుడికి నా వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి నా వందనాలు. వచ్చిన సంఘస్థులందరికీ నా వందనాలండి. గతించిన ఈ నెల నుండి ఈ నెల వరకు మమ్మ మా కుటుంబాన్ని ఎంతో రెక్కలు దేవాది దేవుడు ఆయన రెక్కల చోటని భద్రపరచుకున్నాడు. ఆయనకి ఏమిచ్చి తీర్చుకోలేను. ఎన్నో ఇబ్బందులు శ్రమలు వచ్చినప్పుడు కూడా దేవుడు మమ్మల్ని ఆయన రెక్కల చాటున ఎంతో భద్రపరిచాడు. మేము ఏ రోజు కూడా పస్తులు లేకుండా మాకున్న రుణ బాధలు కూడా ఉన్నా సరే మమ్మల్ని ఎంతో కాపుదల, ఎంతో భద్రత ఇచ్చాడు. ఆయన చేసే పనిపాట్లో కూడా రాకపోకల్లో ఆ దేవుడు ఎంతో కాపుదల ఇచ్చాడు. నెల రోజుల నుండి ఆయన దగ్గు, గ్యాస్ ట్రబుల్తో గట్రా వాంతులతో ఎంతో ఇబ్బందులు పడినా కానీ ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదండి. హాస్పిటల్కి వెళ్ళమంటే వెళ్ళడు. కానీ దేవుడు ఎంతో కాపుదల ఇచ్చాడు. ఎంతప్పుడు కూడా ఆయన నైట్ అంతా బలహీనంగానే ఉంటాడు ఆయన. కానీ ఉదయం లేచినప్పుడు దేవుడు ఎంతో శక్తిని బలాన్ని ఇస్తాడు. ఆయన పని ఆయన చేసుకుంటాడు. అయినా సరే ఎంతో కాపుదల ఆయన దేవుడు ఎంతో భద్రత ఇచ్చాడు. నాకు ఇచ్చిన ఇద్దరు బిడ్డలు బట్టి కూడా నేను దేవుని ఎంతో స్తుతిస్తున్నాను. వాళ్ళిద్దరు కూడా వాక్యంలో ఎదిగేలాగా మీరు ఇంకా అనుదిన ప్రార్థనలు చే ఇంకా చేస్తున్నారు, ఇంకా చేయమని నా కుటుంబం కోసం, నా అత్తింటి వారు, నా పుట్టింటి వారి కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. అంటే నా తల్లిగారు ప్రార్థన పెట్టమని మీరు అందరిని పాస్టర్ గారిని పాస్టర్ గారిని అడగమన్నారు. నేను ఇక్కడ సాక్ష్యంలో చెప్తున్నాను, ఇంకా చెప్పలేదు సేవకులకైతే. మా అమ్మగారు అయితే ఇల్లు అది త్వరలో దేవుడు ఇంకా గృహాన్ని నిర్మించి ఇలాగా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారండి, ఇంకా ఇవ్వలే ఇవ్వట్లేదు. దానికోసం కూడా మా తల్లిగారి ఇల్లు కట్టేలాగా మీరు అందరూ వచ్చి వాళ్ళకి గృహ మా మా అమ్మగారి గృహంలో ప్రార్థన పెట్టేలాగా మీరు అన్ని మీరు అనుదినం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. నా అత్తింటి వారి కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. నేనైతే మాట్లాడట్లేదు. నేను నాకు ఎవరైనా ఒక్క మాట అంటే, నేను అనలేని మాట అంటే అన్నారు అన్నారు అనేసి నన్ను ఎంతో బాధ పెట్టారు. కానీ అవన్నీ నేను పట్టించుకోనండి. ఏంటంటే మాట్లాడట్లేదు అంతే, వాళ్ళే మాట్లాడట్లేదండి. దేవుడు నాకు ఎంతో శాంతి మారాలి, ముఖ్యంగా నేనే మారాలనేసి నేను ఇంకా దేవుడి సన్నిధానంలో ఎదగాలి, నా కుటుంబం అంతా దేవుడి సన్నిధానంలో ఎదగాలని నా ఆశని. మీరు అనుదిన ప్రార్థనలు ప్రార్థన చేస్తున్నా నా కుటుంబం కోసం ఇంకా చెయ్యండి. ఈ అను ఈ చిన్న ప్ర చిన్న వాక్యం దేవుడి దీవెన.
దేవుడికి స్తోత్రం అండి. అలాగే దైవదేశం కుటుంబస్తులందరూ కూడా నా వందనాలు. కూడి వచ్చిన బిడ్డలందరూ కూడా నా వందనాలు. గతించిన నెలంతా కాసి కాపాడి చివరి దినములో మరి ఏమిచ్చారని రుణం తీర్చుకోలేను, కానీ రక్షణ కలిగి పరిపూర్ణంగా నా కుటుంబస్తులందరూ ఎదగాలని నా ఆశ. కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నారు, ఇంకా చేయమని. మరి ఆనందకైతే మరి గ్యాస్ నొప్పి వల్ల మరి పేగు ఇన్ఫెక్షన్ వచ్చిందనేసి అన్నారండి. మరి అంటే పెద్ద కాదు, ఫుడ్ వల్ల తేడా వచ్చిందని అన్నారంట. రెండు రోజులు మందులు వేసుకొని మూడో రోజు రమ్మన్నారంటే మరి వీటి కోసం కూడా మీ అందరిని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఇంకా చేసుకో ఇంకా చెయ్యమని అడుగుతున్నాను. మరి కాళ్ళ కోసం కూడా చేస్తున్నారు, ఇంకా చేయమని. సంతోషం మనసు కూడా.